ఏ ఊర్లో కాలేదు సార్?
నాకు తెలియదు, ఇది చాలా తప్పు.
చెకింగ్ చేస్తలేరు సార్ ఊర్లలో.
నేను చెప్తున్నా, ఇది చాలా ఇది చెప్తున్నా, చాలా సీరియస్ ఇష్యూ. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నేను రిపేర్ వస్తుంటే కొంచెం గౌరవం, అఫీషియల్ ప్రోగ్రాము, మనందరికీ పండగ లాంటి ప్రోగ్రామ్, సబ్ స్టేషన్, ఇక్కడికి కూడా తాగి రావాల్సిన అవసరం ఏంది? చాలా మంది తాగొచ్చి మాట్లాడుతున్నారు నాతోటి. ఒక మర్యాద, పద్ధతి, గౌరవం ఏమైనా ఉందా? సిగ్గుతో తలంచుకోవాలి. పొద్దునాక తాగడానికి బుద్ధి ఉండాలి, భార్య పిల్లలు సోయి ఉండాలి. ఉదయం లేచి తాగడానికి ఇన్ని బెల్ట్ షాపులు బంద్ చేయమని చెప్పిన ఎవరు బంద్ చేపియాలి? మీ ఊరోళ్ళందరూ బంద్ చేపియాలి. అట్లా కాదు, మీ గ్రామస్తులు కమిటీ వేయలే. శ్రీనివాసరెడ్డి, మన రవీంద్ర రెడ్డి రేపు ఉదయం వచ్చి ముష్టిపల్లిలా ఎన్ని బూతులున్నాయి? బూతులు ఐదుగురు మహిళలు, ఐదుగురు ఇంపార్టెంట్ పర్సన్స్ తోటి రెండు కమిటీలు. అంటే ఒక బూతులో ఐదుగురు పురుషులు, ఐదుగురు లేడీస్, రెండో బూతులో ఐదుగురు పురుషులు, ఇరవై మంది తోటి కమిటీ వేయాలి. ఒక్క బెల్ట్ షాప్ ఉండొద్దు. మళ్ళీ మీకు డెవలప్మెంట్ కావాలని నా దగ్గరికి ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీ ఊరు నుంచి నాతో మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊర్లో బెల్ట్ షాపులు బంద్ చేపియాలి. మీరు తాగి నాతో మాట్లాడుతుంటే నేను బెల్ట్ షాప్ మీకు డెవలప్మెంట్ చేయాలనా? ఈ పద్ధతేనా? మర్యాదనేనా?
అపోజిట్లు అట్లే మాట్లాడినావు, ఇప్పుడు అధికారంలో అట్లే మాట్లాడు సార్.
ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు, ఉదయం ఐదు
నువ్వు సార్ నువ్వు అపోజిట్లు అట్లే మాట్లాడు, ఇప్పుడు అధికారంగా అట్లే మాట్లాడు. ఏది లేదు సార్.
తాగుతారు. అర్థమైతలే చెప్తే. నేను ఎనిమిది నెలల నుంచి చెప్తున్నా మీ అందరికి కూడా, ప్రతి ఒక్కరు చెప్తున్నా ఎనిమిది నెలల నుంచి, ఎన్నో రోజుల నుంచి చెప్తున్నా. ఉదయం చేసి సీఏ గారు మీరు పొద్దున క్యాంప్ వేయండి.
కొన్ని అయినాయి సార్, కొన్ని షాపులు అయినాయి, కానీ కొన్ని కావాలని అమ్ముతారు అమ్ముతారు సార్ కొన్ని.
మళ్ళీ కొన్ని షాపులు లేదు అంజయ్య, మళ్ళీ ఒకసారి నువ్వు నాకు ఫోన్ చేస్తే నీ ఫోన్ ఎత్తా నేను.
అప్పుడు నాలుగు
ఏమా ఏం రాజకీయం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.